ద్రౌపతి వస్త్రాభరణ జరిగేటప్పుడు కృష్ణుడు ఎందుకు ఆమెను ముందే కాపాడలేదో మీకు తెలుసా? పాండవులు కౌరవులతో జూదంలో ఓడిపోయినప్పుడు దుశ్శాసనుడు ద్రౌపదిని సభలోకి లాక్కుని వచ్చి అందరూ చూస్తుండగా ఆమె చీరను లాగుతాడు. ఆమె శక్తి ఎంత ఉపయోగించి ఆపుదాం అన్నా కూడా దుశ్శాసనుడు ఆమెను కొడుతూ ఆమెను చీరను లాగుతాడు. అప్పుడు ద్రౌపది అక్కడున్న ప్రతి ఒక్కరిని సహాయం కోరుతుంది. కానీ ఏ ఒక్కరు కూడా ధైర్యం చేసి ఆమెకు సహాయం చేయలేదు. ఆఖరికి పాండవులు కూడా సహాయం చేయలేకపోతారు. అప్పుడు ద్రౌపది కృష్ణుడికి రాఖీ కట్టినప్పుడు కృష్ణుడు ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి కళ్ళు మూసుకొని కృష్ణా నన్ను కాపాడు కృష్ణా అని కలవరిస్తుంది. అప్పుడు కృష్ణుడు ద్రౌపది కట్టిన ఆ రాఖీతోనే ఆమెను కాపాడతాడు. ఆ తరువాత కృష్ణుడు ఇంటికి రాగానే ద్రౌపది ఏడుస్తూ బాధపడుతూ పరిగెత్తుకుంటూ వెళ్లి కాళ్ళ మీద పడిపోయి, ఎందుకు కృష్ణ, ఎందుకు నాకు ఇలా జరిగింది, నువ్వు నా అన్నవి కదా, అలాంటిది ఎందుకు నన్ను ముందే కాపాడలేదు అని ఏడు.